పొద్దున్నే మనము లేవాలి,
పొద్దున్నే మనము లేవాలి.
పళ్ళను బాగా తోమాలి,
పళ్ళను బాగా తోమాలి.
గ్లాసెడు పాలు తాగాలి,
గ్లాసుడు పాలు తాగాలి.
చక్కగా స్నానం చేయాలి,
చక్కగా స్నానం చేయాలి.
తలను నున్నగా దువ్వాలి,
తలను నున్నగా దువ్వాలి.
చకచక బడికి వెళ్ళాలి,
చకచక బడికి వెళ్ళాలి.
గురువుకు దండం పెట్టాలి,
గురువుకు దండం పెట్టాలి.
చదువులు బాగా చదవాలి,
చదువు బాగా చదవాలి.
అమ్మా నాన్న మెచ్చాలి,
అమ్మ నాన్న మెచ్చాలి.
అమ్మా నాన్న మెచ్చాలి.
అమ్మ నాన్న మెచ్చాలి.
మీరు ఎప్పుడు నిద్రలేస్తారు?
పొద్దున్నే
నిద్రలేసి ఏం చేస్తారు?
పళ్ళు తోముతాం.
పళ్ళు తోముతారు. తోమిన తర్వాత ఏం చేస్తారు?
గ్లాసు పాలు తాగుతాం.
గ్లాసుడు పాలు తాగుతారు. తాగేసిన తర్వాత
నీళ్ళు వస్తుంది.
ఆ స్నానం చేస్తారు. నీళ్లు పోసుకునే దాన్ని ఏమంటారా? స్నానం చేస్తారు. చేసుకున్న తర్వాత ఆ తలను నున్నగా దువ్వుకుంటారు. దువ్వుకున్న తర్వాత
అన్నం తింటాము.
అన్నం తింటారు. తినకుండా వెళ్ళిపోతారా?
అన్నం తింటాము.
తల అంతా దువ్వుకొని ఏం చేస్తారు?
అన్నం తింటాము.
అన్నం తింటారు. తినేసి బడికి పోతారు.
బడికి వెళ్తాము.
బడికి పోయి ఏం చేస్తారు? మీ గురువుకి దండం పెడతారు. పెట్టిన తర్వాత ఏం చేస్తారు? ఆ చదువులు బాగా చదువుకుంటారు. చదువుకుంటే ఎవరు సంతోషిస్తారు?
అమ్మ.
అమ్మా నాన్న. అమ్మా నాన్నేనా? అందరూ సంతోషిస్తారు కదా, గురువు కూడా సంతోషిస్తారు, అవునా? ఆ.